Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ మా గ్రామం దగ్గర అడవిలో అందమైనటువంటి గడ్డ చూడండి ఫ్రెండ్స్. ఈ గడ్డలో అందమైన రాయలు, తర్వాత అందమైన చెట్లు అన్నీ ఉంటాయి. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, చూపిస్తా. అలా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ యొక్క గడ్డలో చేపలు కూడా బాగా దొరుకుతాయి అన్నమాట. నేనైతే చక్కగా ఓయ ఓయలు ఊగుతున్నాను చూడండి. ఈ గడ్డ మధ్యన అందమైనటువంటి ఓయలు కూడా ఉంది. ఆ ఓయల దగ్గర హ్యాపీగా ఊగుతూ ఉంటాను ఊగుతున్నాను చూడండి. బాగుందా ఫ్రెండ్స్? నేనైతే బాగుందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా అందమైన రాయలు ఉంటాయి, ఊయల కూడా ఉంది. హ్యాపీగా ఊగుతున్నాను. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చాడు, మా బ్రదర్. ఊగురంటే భయపడి భయం వేస్తుంది బాబోయ్, పడిపోతానేమో నేను లావుగున్నాను తెగిపోతుందిరా అంటున్నాడు. అది తెగదలారా, భయపడుతున్నాడు తెగిపోతుందని. అది తెగదలారా అన్నాను. ఊగుతున్నాడు అనమాట. చాలా ఎంజాయ్ చేస్తాను ఈ గడ్డకు వచ్చేసి. అయితే ఈ గడ్డకి ఎందుకు వచ్చామంటే, మా ఊరు గ్రామము, మా గ్రామంలో ఒక పండగ జరుగుతుంది. ఆ పండగకు మాకు నాలుగు రాయిలు కావాలి. అవి విగ్రహాల్లో ఉండేటి లేదా సూదిగా సన్నంగా రౌండ్గా ఉండేటువంటి రాయిలు కావాలి. ఆ రాయిల కోసం వచ్చాం. మా ఊరు బాగుండాలని చక్కగా ఆ రాయిలు తీసుకెళ్ళి నలుమూలలు మేము పాతుతూ ఉంటాం అన్నమాట. అందుకోసమే ఈ గడ్డకు వచ్చాము ఫ్రెండ్స్. ఆ సందర్భంగా మేము ఈ అందాలు అన్నీ చూస్తున్నాము. మీకు కూడా చూపించాలని ఉద్దేశంతో నేను చూపిస్తాను. అదిగో ఇది ఒక గుహ. ఆ గుహ లోనికి కూడా వెళ్ళొచ్చు, కానీ చిన్నగా ఉన్న వాళ్ళు వెళ్తారు, కొద్దిగా లావుగుంటే వెళ్ళలేము, అంటే సన్నంగా ఉండేవారు. ఫ్రెండ్స్ మా ఊడైతే ఇంకో గుహ ఉంది ఇటు చూపిస్తాను అంటున్నాడు, కానీ ఇప్పుడు వెళ్ళడానికి అవ్వదు అంటున్నాడు. నన్ను ఎప్పుడైనా చూపిస్తాను. అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే సరదాగా ఆ అందమైన గడ్డలో రే సినిమా షూటింగ్ అయితే ఎలా ఉంటుంది చూడు అనేసి మావాడు చెప్తే నాకు వీడియో తీసి పెడుతున్నాడు, వీడియో తీస్తున్నాడు చూడండి. నేనైతే సినిమా హీరోలో హీరోలా బిల్డప్ ఇస్తున్నాను. అది చూడండి, స్టైల్ కూడా కొట్టేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, యాక్టింగ్ చేస్తుంది నేను, ఎలా ఉందో చూడండి.
స్టైల్ కొట్టేస్తున్నాను కదా, నెత్తి మీద కళ్ళద్దాలు వేసి ఏంట్రా బాబు అనుకుంటున్నారు మీరు. చాలా సరదాగా గడిపాము ఆ అందమైనటువంటి గడ్డలు. చూసారా ఈ రాయలు? ఈ రాయలు చెప్పానుగా పండగ కోసమని నలుమూల పోత్రం గ్రామంలో. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతిదీ అందంగానే ఉంటుంది ఈ గడ్డలో. ఆ రాయలు అలా చూడండి, ఆ వాటర్ చూడండి, నిజంగా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. బాగుందా ఫ్రెండ్స్? చూస్తున్నారా? అలా చూస్తూ ఉండండి ఈ అందమైనటువంటి గడ్డ, అడవిలో అందమైనటువంటి గడ్డ. నేనైతే అలిసిపోయాను, ఆ రాయలు మోసుకుని చాలా కింద నుండి వచ్చాను కదా, అలా కూర్చున్నాను రెస్ట్ తీసుకుందామని. ఇంకా వర్షాకాలం అయితే ఫ్రెండ్స్ చాలా వాటర్ వస్తుంది. అసలు ఈ గడ్డ మధ్యన మనం ఉండడం చాలా కష్టం. ఇప్పుడంటే అది సమ్మర్లో తీసినటువంటి వీడియో చూడండి ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా స్టైల్ కొట్టేస్తున్నాను. నాకే తీరా బాబు గడ్డ అందాలన్నాను కానీ నా అందాలు నేను ఎక్కువ చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వింత వింత అయినటువంటి రాయిలు కూడా ఉంటాయి. ఒక్కొక్క రాయి అయితే ఒక్కొక్క జంతువును సూచించే విధంగా ఉంటాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ గడ్డలో రాయిలు. చూసారా ఫ్రెండ్స్, స్టైల్ కూడా కొట్టేస్తుంది ఫ్రెండ్స్. ఈ గడ్డలో షూటింగ్ ఉంటే ఎలా ఉంటుంది, ఒకసారి నేను డ్యాన్స్ చేస్తాను వీడియో తీయమన్నాను, ఆవిడ చక్కగా తీసాడు. నేనైతే డ్యాన్స్ వేయడం మొదలెట్టాను, డ్యాన్స్ కూడా వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. అలా చూస్తాను ఫ్రెండ్స్. నా డ్యాన్స్ కానీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇదిగో ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్? మా వాడికి తీరా అంటే కొద్దిగా వీడియో మొత్తం సెట్ చేశాడు. వాడంటే ఎక్స్పీరియన్స్ లేని మనిషి కాబట్టి నడుచుకుంటూ తీసాడు. ఎనీవే, ఏదేమైనా ఈ గడ్డ ఒక అందాలు చూపించాలనుకున్నాను, మీ అందరి ముందుకు తీసుకురావాలనుకున్నాను, తీసుకొచ్చాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఈ గడ్డలో ఉన్నటువంటి రాయలు చూడండి. ఎవరు ఆ రాయల్ని ఒక ఇనుముతో కానీ లేదంటే ఒక అంటే లైన్లు పెట్టినట్టు ఉన్నాయి చూడండి. మనం ముగ్గులు ఎలాగెడతామో అలాగున్నాయి. చూసారా ఫ్రెండ్స్? అదిగో రాయి.